హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింత చిగురు పప్పు చేస్తున్నాను. మా ఆయన చింతాకు తెచ్చాడు, అందువల్ల దానికి కావాల్సినవి కందిపప్పు, ఎండుమిరపకాయలు, ఆనియను, టమోటాలు, వెల్లుల్లి, ఒక స్పూను శనగపప్పు, పచ్చిశనగపప్పు కొంచెం వేయించుతున్న బాండిల్ పెట్టి, తర్వాత కందిపప్పు కూడా వేసి వేయించుతున్నాను. ఎందుకంటే అలా వేయించితే కొంచెం పచ్చివాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఒక 2 మినిట్స్ వేయించండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి మిక్సీ తీసుకొని ఎండుమిరపకాయలు వేసి మిక్సీ కొట్టి, తర్వాత దాంట్లోనే కొంచెం వెల్లుల్లి కూడా వేస్తున్నాను. వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది, పంటి కింద పడకుండా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అందుకు అలా చేస్తున్నాను. కందిపప్పు చల్లారిన తర్వాత బాగా 2 టైమ్స్ కడిగాను, వాటర్ వేసాను. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఆయిలు, తర్వాత టమోటా కొంచెం సన్నగా వేస్తున్నాను కట్ చేసి. దానికి కొన్ని టమోటాలు ఎక్కువగానే వేసుకుంటాము, ఎందుకంటే మనం చింతపండు వాడడం లేదు కదా, చింత చిగురు వేస్తున్నాం కాబట్టి అందుకు టమోటాలు. తర్వాత కొంచెం ఆనియను, ఇది పొడి, మనం మిక్సీ కొట్టుకున్న పొడి, ఆనియన్ వేసి ఇప్పుడు మూత పెట్టేసి 3 విజిల్స్ రానిస్తాము. తర్వాత బాండిల్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేస్తున్నాను, ఎందుకంటే నెయ్యి వేస్తే బాగుంటుంది పప్పు టేస్ట్గా. ఇంగువ వేసాను. తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసి, తర్వాత ఆనియను, నెక్స్ట్ వచ్చి ఎండుమిరపకాయ, కరివేపాకు అది పెట్టి కొంచెం సిమ్లో పెట్టేశాను. ఈలోపు నేను విజిల్ అయిపోయింది, మూత తీసి దీంట్లో కొంచెం చింత చిగురు పెట్టేసి కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేయండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మళ్ళా ఒక విజిల్ రానిచ్చాను పప్పు. తర్వాత మూత పెట్టి ఒక విజిల్ రానిచ్చాను. ఆ తర్వాత పప్పు ఎనిపేసి, బాండీలు కొంచెం చిన్నగా ఉండదు కాబట్టి పప్పు కొంచెమే వేసి దాంట్లోకి పోపు దీంట్లోకి షిఫ్ట్ చేశాను. చేసి మళ్ళీ అంతా ఎనిపేసాను. అట్లా ఎనిపితే బాగుంటుంది పప్పు, టేస్ట్ అంతా బాగా పడుతుంది దానికి పోపు అంతా. ఫైనల్గా ఇది నేను చేసిన పప్పు చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.